హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ స్పైయింగ్కి సంబంధించింది, నిశితంగా పరిశీలిస్తే కనిపించేది, దేహభ్రాంతిలాగా కనబడుతున్న పై కారణాలనే చూస్తే అంచనాకు అందనిది అయినటువంటి ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఒక పోలికతో ప్రారంభిస్తాను. చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఒక ఐదారు నెలల పసివాడు. వాడికి ఏమీ తెలియదు, ఎవరేం చెప్పినా అర్థం కాదు. అమ్మ చెప్పే ఉంగా ఉంగా భాష, అమ్మ నాన్న తాత ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్ప తన భాషలో మాట్లాడితే ఉంగా ఉంగా భాషలో మాత్రమే వాడికి అర్థం అవుతుంది. వాడు కాళ్ళు చేతులు ఆడించుకుంటూ తనలో తాను ఆనందిస్తూ ఉంటాడు, లేదా నిద్రపోతూ నిద్రలో కూడా ఏడుపు నవ్వు భంగిమలు మొహం మీద పలికిస్తూ ఉంటాడు. ఇలాంటి ఈ పసివాడి దగ్గరికి వెళ్ళి వాడి ఉయ్యాల దగ్గర, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, నీకు అసలు ఏ లోటు లేదు, నీ ఒంటి మీద చీమ దోమ పారాడడం లేదు, నువ్వు ఇవి ఇవి చేసుకున్నా కూడా వెంటనే అమ్మ చూసేస్తుంది, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, నీకే లోటు లేదు, నువ్వు చాలా హాయిగా ఉన్నావు, బాగున్నావు, ఆనందంగా ఉన్నావు అని పదే పదే అంటుంటే అయినా వాడికి అది ఏమీ తెలీదు. తన కాళ్ళు చేతులు తిప్పుకోవడము, లేకపోతే నిద్రపోవడము, వాడి వంగ వంగాలు కొట్టుకోవడము. ఎప్పటి వరకు ఈ వీళ్ళు నువ్వు బాగున్నావు నువ్వు బాగున్నావు అంటే ఏ రెస్పాండు లేకుండా తనలో తాను ఉంటాడు. ఎంత నీవు ఆకలి తీరింది, నువ్వు పాలు పట్టింది అమ్మ, నీకు అసలు నీ కడుపులో ఎప్పుడు ఆకలి వేయట్లేదు, ఇలా ఎంత చెప్పినా వాడు ఏమీ అండు, రెస్పాన్స్ ఏమి ఉండదు. ఎప్పుడు తనకు ఆకలి వేస్తుందో అప్పుడు ఇవన్నీ తుంగలో తొక్కేసి కెవ్వున ఏడుస్తాడు. అప్పుడు పాలు తాపి వాడి ఆకలి తీర్చడం మినహా వాడి ఏడుపుని ఎవ్వరూ తీర్చలేరు. సరిగ్గా అలాగే చంబా, అతడితో పాటు అతడి కూటమి, దీన్ని ఒకప్పుడు నడిపిన డ్రామోజీ, ఇప్పుడు వాడు చచ్చాడు, వాడి స్థానే చంబా డిమోట్ కూడా అయ్యాడు. ఎందుకంటే ఆ సీట్లో కూర్చోవడం, ముళ్ళ కిరీటం పెట్టుకోవడం పెను శిక్ష. దానిలోకి అనివార్యంగా చంబా వచ్చాడు. ఇప్పుడు ప్రజలకి మేము అన్నీ ఇచ్చేసాం. అసలు ఒకప్పుడైతే అద్వానీ అన్నాడు భారత్ వెలిగిపోతుందని, దెబ్బ ఓడిపోయాడు కూడాను. అలాగా అన్నీ బాగున్నాయి, ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు అని ఎంత చెప్పినా పిల్లవాడికి ఆకలి వేసినప్పుడు ఏడుపుని ఎలా ఆపలేమో, అదే ప్రజల్లో పెళ్ళుబికితే దాన్ని ప్రజాగ్రహం అంటారా అబ్బి చెంబ.
మొన్న ఆ మహావంశీ టాల్కమ్ పౌడర్ని తుక్కురేగా వాడి ఆఫీస్ని ధ్వంసం చేసి, కార్ని ధ్వంసం చేసి, దొరికుంటే వాడికి ఎముకల్లో సున్నం లేకుండా కొట్టుండేవాళ్ళు. అది ప్రేరేపించింది బీఆర్ఎస్ఏ అయి ఉండొచ్చుగాక, కానీ ప్రజల్లో పెళ్ళుబుకిందే ఆ చర్యకు సమర్థింపు, ఆ మీడియాకే మద్దతు రాకపోవడం. మద్దతు వచ్చి ఉంటే ఎందుకు వీడియోలు డిలీట్ చేసుకుంటారు, తంబ్నెయిల్స్ మార్చుకుంటారు. నెటిజన్లలో కూడా పెళ్ళుబికింది చూసారా ఆగ్రహం, దాన్నే ప్రజాభిప్రాయం, ప్రజాగ్రహం అంటారా అబ్బి. ఈ ప్రజాగ్రహం నెటిజన్లలో ఇప్పుడు పోస్టుల వరకు మిగిలింది. అదే చేతలకొస్తే అచ్చం మహావంశీకి టాల్కమ్ పౌడర్కి పౌడర్ దులిపేశారు చూసావా, అదే అవుతుంది. ఈ ప్రజాగ్రహమే ఒకప్పుడు ఎంతగా అంటే ఆ తానిషాని ఢిల్లీ జైలుకు పంపింది. ఏది కంచెర్ల గోపన్నని రామదాసం చేస్తూ తనకు శ్రీరాముడే దర్శనమిచ్చాడు కల్లో, రామ మాడలు ఇచ్చాడు. కంసాలి కోట్లో తయారు చేయించిన రామ మాడలు తానిషా బెడ్రూమ్కి వచ్చేసాయి. ఈ కుట్ర గ్రహించిన ఆనాటి గోల్కొండ ప్రజలు హిందువులు తిరగబడితే, గోల్కొండ గేట్లు తెరవబడితే, ఆ కోట ఔరంగజేబుకి పద్దెనిమిదోసారి దాడి చేసినప్పుడు ఔరంగజేబుకు వశమైంది. తానిషా బందీగా పట్టుబడి ఢిల్లీ జైల్లో చచ్చాడు. అది ప్రజాగ్రహం అంటే. ఈ ప్రజాగ్రహమే ఈస్ట్ ఇండియా కంపెనీని ఇంటికి పంపించింది. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని విర్రవీగిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని బకింగ్హామ్ ప్యాలెస్కి పరిమితం చేసింది. కాబట్టి ప్రజాగ్రహానికి ఎవ్వడైనా సరే పెనుగాలికి గడ్డిపోచలాగా కొట్టుకుపోవాల్సిందేరా అబ్బి. ఒకప్పుడైతే ఆ రోసమ్మ సారా వ్యతిరేక ఉద్యమాలు డ్రమోజీ తన మీడియా బలంతో నడిపించగలిగాడు. ఏది ఇప్పుడు నడిపించమను? నడిపించగలిగితే నీకే నడిచేది కదా సీను. ఎందుకు జగన్ మీద పడేడుస్తావు? జగన్ బయటికి వస్తే చాలు జనం రాకూడదు. ఏమర్రా ఐ ఐఏఎస్లు ఐపీఎస్లు, మీ డూన్ స్కూల్కి మీ శిక్షణకి అన్న గౌరవం నిలపండి అయ్యా. ఎంత బానిసత్వం, అంత అబద్ధాలు చెప్పే బానిసత్వమా? మీరు అధికార పక్షానికి బానిసత్వం వహిస్తే వాళ్ళ కాళ్ళ దగ్గర కుక్కల్లా పడుకోండి, కానీ అసత్యాన్ని సత్యం అనకండి. అప్పుడు మిమ్మల్ని ఈ అంబి చట్టం శిక్ష శిక్షిస్తుందో లేదో, కానీ చిత్రగుప్తుడి చట్టం, యముడి చట్టం, కర్మఫలాన్ని తిరిగి అనుభవింపచేసే గీత తాలూకు చట్టం మిమ్మల్ని మీ కర్మని కట్టి కుడుపుతుంది. కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, అసత్యాలు చెప్పకండి. నేను జగన్ పక్షం చెప్పమండల్లా, సత్యం పక్షం చెప్పమంటున్నాను.
లేకపోతే ప్రజాభిప్రాయం ఎవడైనా పసిగట్టగలిగితే అసలు చంబాకి ఇన్ని కష్టాలు ఎందుకు, ట్యాంపర్తో గెలుపు కొనుక్కోవడం ఎందుకు, ఇప్పుడు అది బయటకు వస్తుందేమో అని బ్లాక్ మెయిల్కి వణుక్కోవడం ఎందుకు? ప్రజాభిప్రాయం ఎవ్వరూ లెక్కగట్టలేరు. నదీ జనక స్థానంలో చిటికెన వేలంత ఉండే నీటి ధార మధ్యలోకి వచ్చేసరికి ఎంత ఉధృతి అవుతుందో, సముద్రం తీరానికి వచ్చేసరికి ఎన్ని చీలికలయ్యి సముద్రంలో కలిసిపోతుందో ఎవరు అంచనా కట్టగలరు? అలా అంచనా కట్టగలిగితే వరదలకు ఎందుకు జనాలు చచ్చిపోతారు? భౌతికమైన ప్రాకృతిక శక్తిని అంచనా కట్టలేరే, మానవుల భావ ఉద్రేక సంపదని ఏం లెక్క కట్టగలరు మీరు? ఆ ఉత్సాహాన్ని ఏం లెక్క కట్టగలరు? మీరు లెక్క కట్టలేరు, అతడు చెప్పాలా జగను ఎంతమంది వస్తారో? ఎవడు చెప్పగలడు? దండి ఉప్పు సత్యాగ్రహం ఆ దండి ఆశ్రమం నుండి బయలుదేరినప్పుడు బాపూజీకి వంద మంది కూడా లేరు. చెక్కలు చిడతలు తీసుకొని రామ భజన చేసుకుంటూ, ఇప్పుడు వాట్సాప్ యూనివర్సిటీల ప్రకారమే కొంచెం మార్చినటువంటి రఘుపతి రాఘవ రాజారామే గాక, కానీ దానికి ఆనాడు మద్దతు వచ్చింది. జనం ఉధృతి చివరికి దండ సముద్ర తీరానికి వెళ్ళేసరికి అది మహా, అక్కడ నీటి సంద్రం అయితే ఇక్కడ జనసంద్రం. ఎవరు లెక్క కట్టగలరు? తొక్కలో ఈస్ట్ ఇండియా కంపెనీ కానీ లేకపోతే తొక్కలో బకింగ్హామ్ ప్యాలెస్ కానీ లెక్కలు కట్టగలిగిందా? మరి చేతనైతే మీరు లెక్కలు కట్టుకోండి, జగన్ అడగడం ఎందుకు? ఎవడు చెప్పగలడు? మొన్న చూశారు కదా, పల్నాడు పర్యటనకి వెళ్తే పొలాలకు అడ్డం పడి వచ్చారు. అలాగా ఇప్పుడు నెల్లూరు. సరే ఇదంతా వద్దు కానీ చంబా, నీ ఐపీఎస్ ఎటు నీ బానిస కుక్కలే కదా, వాళ్ళ చేత ఇప్పుడు రేపు నెల్లూరు నెల్లూరు జిల్లా మొత్తం one forty four section section పెట్టేసి జగన్ ఎక్కడికి వెళ్తాడో ఆ ప్రదేశంలో కర్ఫ్యూ పెట్టేసాయి. అసలు ఏకంగా జగన్ బయట కనిపిస్తే షూట్ ఎట్ సైట్ పెట్టాయి. అందున పాదయాత్రకు వెళ్తాట. నువ్వు హెలికాప్టర్ ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత? నీ అనుంగు బంట్లు నీకు భయపడి హెలికాప్టర్ సంస్థలు కానీ అలాగే హెలీప్యాడ్లు కానీ ఇవ్వమంటే ఇవ్వకపోవచ్చుగాక. జనం హృదయాల్లో ఎవడికి చోటు ఉంటే వాడు చచ్చాక కూడా బ్రతుకుతాడు, చోటు లేనివాడు బ్రతికుండి అనుక్షణం చస్తాడు నీలాగా. కాబట్టి ఆ దమ్ముంటే ఈ గోలంతా ఎందుకు కానీ, ఎటు జగన్ దంపతులు ఆత్మహత్య చేసుకునేంత పిరికి వాళ్ళు కారు, వాళ్ళ ఆత్మస్థైర్యం ఎక్కువే. కాచుకో, ఏం చేస్తావో చేసుకో, shoot at sight orders pass చేసుకో, చూద్దు కానీ దమ్ము ఎలా ఉంటుందో. అది సత్యము ధర్మము వైపు నిలబడి ప్రజల కోసం విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడింటి పట్ల అంత డెడికేషన్తో పని చేయడం అంటేనే ప్రజల మీద ప్రేమ ఉండడం. అర్థమైందా? ఈ జన్మకు అర్థం కాదు నీకు. మరో చిన్న వీడియో నీ ఆ నారాసురుల కోసం ఇస్తాను. దీన్ని కాస్త అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. కపాలం లోపలున్నది షాలో కదా, బ్రెయిన్ is a shallow. కాబట్టి ఏమన్నా కొంచెం చింత పిక్కల పొడు ఉంటే దానికి పని పెట్టి అర్థం చేసుకో. నువ్వు చెంబా, అలాగే నీ కుమారుడు చెంబాకు నత్తి మందళానికి కూడా చెప్పు. వాడు ట్రాన్స్లో ఉండి ఏం వాగుతున్నాడో కూడా తెలియట్లా. కాబట్టి check yourself, both of you, as a father and as a grandfather also. లేదా కర్మఫలం కట్టి కుడుపుతుంది తరతరాలకి, జన్మ జన్మలకి. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమై అనిపిస్తే, మీ తోటి వాళ్లతో చర్చనీయాంశం అనిపిస్తే, please support my channel and share my videos. Thank you for watching.